Hi friends, welcome to Public News nine. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ప్రచారం చాలా జోరుగా, చాలా వాడిగా వేడిగా సాగిపోతుంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని స్థానాలు ఉన్నాయి. అది ముఖ్యంగా అమరావతి కేంద్రంగా ఉన్నటువంటి గుంటూరు కావచ్చు, లేదా దగ్గరలో ఉన్నటువంటి విజయవాడ కావచ్చు, మరీ ముఖ్యంగా విశాఖపట్నం. విశాఖపట్నం వైపే అందరి చూపు ఎందుకు ఉంది అంటే విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు కాబట్టి. అయితే విశాఖపట్నం ఎంపీగా ఎవరు గెలుస్తారు అన్నటువంటి ఆసక్తి ఎక్కువగా ఉండడం కాకుండా ఎవరు గెలుస్తారో అన్న విషయం మీద చర్చలు కూడా చాలా ఎక్కువగా సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది విశాఖపట్నంలో. విశాఖపట్నంలో అధికార వైసీపీ ఎంపీ అభ్యర్థినిగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారి సతీమణి, ఇప్పటికే రెండుసార్లు ఎంపీగా అనుభవం ఉన్నటువంటి డాక్టర్ botsa jhansi lakshmi గారు పోటీ చేస్తుండగా, కూటమి తరపున టీడీపీ అభ్యర్థిగా బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ పోటీ చేస్తున్నారు. అయితే వీరి మధ్యన పోటీ ఎలా సాగుతోంది, ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, విజయ అవకాశాలు ఎవరి వైపు ఎక్కువగా ఉన్నాయని పబ్లిక్ భావిస్తున్నారు అన్న విషయాలు ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే మరో మూడు రోజులు పోలింగ్ జరగబోతోంది. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితిని చూస్తే కొన్ని రోజుల కిందట, అంటే నామినేషన్ పడకముందు, అభ్యర్థులు ఖరారు కాకముందు టీడీపీ అభ్యర్థి ఖరారు అయిపోయారు భరత్ గారని. కానీ వైసీపీ అభ్యర్థి ఖరారు కాకముందు టీడీపీ అభ్యర్థి భరత్కే విజయ అవకాశాలు మెండుగా ఉన్నాయి, విజయం ఏకపక్షం అన్నటువంటి పరిస్థితి ఉండేది. కానీ అభ్యర్థి మారడం వల్ల విజయ అవకాశాలు వైసీపీకి కూడా ఉన్నాయి అన్నటువంటి చర్చ మొదలు కావడమే కాదు, ఆ దిశగా కూడా ప్రస్తుతం ఓటర్ల మనోగతం సాగుతోంది అన్నటువంటి విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. అయితే వైజాగ్ ఎంపీ సీట్ని ఈసారి కూడా వైసీపీ గెలుచుకోబోతోంది అనడానికి కొన్ని కారణాలని అక్కడ రాజకీయ విశ్లేషకులు కావచ్చు, సాధారణటువంటి ప్రజానీకం కావచ్చు, అక్కడ రాజకీయాలను చాలా దగ్గరగా గమనిస్తున్న గమనిస్తున్న వ్యక్తులు కాబట్టి చెప్తున్న విషయాలు కొన్ని మనం పరిగణలోకి తీసుకుంటే ఇది నిజమే కదా అనిపించక మానదు. ఫస్ట్, ఇంతవరకు వైజాగ్ ఎంపీ అయ్యేది మ్యాక్సిమం నాన్ లోకల్స్, అంటే అక్కడ పుట్టి పెరిగి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు ఇంతవరకు సాధ్యమైనంత వరకు ఇంతవరకు అక్కడ ఎంపీగా చాలా తక్కువ సార్లు మాత్రం అయ్యారు. నైంటీ పర్సెంట్ ఇతరులే నాన్ లోకల్స్ ఎంపీగా గెలిచారు. కాబట్టి లోకల్ వ్యక్తి ఎంపీ కావాలి అన్నటువంటి కోరిక చాలా బలంగా ఉంది స్థానికుల్లో. వైసీపీ ఎంపీ అభ్యర్థిని డాక్టర్ botsa jhansi lakshmi గారు, ఆవిడ విశాఖలో పుట్టారు, అక్కడే పెరిగారు, పక్క జిల్లాకే వెళ్ళారు, మరలా ఇప్పుడు అక్కడికే వచ్చి ఎంపీగా పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా వైసీపీ అభ్యర్థిని అయినటువంటి డాక్టర్ botsa jhansi lakshmi గారికి కలిసి వచ్చే అంశంగా స్థానికులు భావిస్తున్నటువంటి పరిస్థితి. మరో అంశం విషయానికి వస్తే, ఇప్పటికే ఆవిడ బొబ్బిలి ఎంపీగా, విజయనగరం ఎంపీగా కూడా విజయం సాధించారు.
కాబట్టి ఎంపీగా ఎటువంటి పనులు చేయొచ్చు, ఎటువంటి విజయాలు సాధించవచ్చు అన్నటువంటి అంశాలపై ఆమెకు పరిపూర్ణ అవగాహన ఉంది. ఎంపీగా ప్రచారం ఎలా చేయాలన్నటువంటి విషయం కూడా ఆవిడకి పరిపూర్ణ అవగాహన ఉంది. తన భర్త రాజకీయాల్లో గొప్ప వ్యక్తి అయినప్పటికీ తను స్వతహాగా ఎంపీ కావడం వల్ల కాబట్టి ఆవిడ ప్రచారంలో చాలా ఎక్కువగా దూసుకుపోతున్నారు. అంటే ఎంపీగా రెండు మార్లు ప్రచారం చేసి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన అభ్యర్థిగా తనకున్న అనుభవం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఆమె గెలుపుకు కూడా సహకరిస్తుంది అని చెప్పడానికి ఇది ఒక కారణం. ఇంకో విషయానికి వస్తే ఎంపీగా తాను బొబ్బిలి ఎంపీగా ఉన్నప్పుడు లేదా విజయనగరం ఎంపీగా ఉన్నప్పుడు విశాఖపట్నం అభివృద్ధికి లేదా విశాఖపట్నంలో కొన్ని దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించడానికి కూడా పార్లమెంట్లో ప్రస్తావించిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరీ ముఖ్యంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి క్యాప్టివ్ మైన్స్కి సంబంధించి ఆవిడ చేసిన ప్రయత్నం వల్ల సుమారు ఎనిమిది వేల కోట్లకు పైగా అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ రిలీజ్ చేయడం, స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి ఉపయోగపడడం, ఇటువంటి విజయాలు ఆవిడ ఎన్నో ఉన్నాయి విశాఖపట్నానికి సంబంధించి. తో తను బొబ్బిలి ఎంపీగా లేదా విజయనగరం ఎంపీగా సేవలు అందించినప్పటికీ విశాఖపట్నం అభివృద్ధికి తను చాలా పాటుపడ్డారు. ఇప్పుడు చాలా గట్టిగా చెప్పుకోగలుగుతున్నారు. అది తనకు ప్లస్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంకో మరో విషయానికి వస్తే ప్రస్తుతం విశాఖపట్నం ఎప్పుడు ఉత్తరాంధ్ర వెనుకబాటుతనానికి నిదర్శనంగా విశాఖపట్నమే కనిపిస్తుంది, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి అన్నిటి వరకు. అయితే దీనికి సంబంధించి విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించడంతో ఖచ్చితంగా ఇది విశాఖపట్నానికి ఒక గొప్ప మేలు చేయబోతోంది అన్నటువంటి ఆశ ఇటు వైసీపీ శ్రేణుల్లోనే కాదు, విశ ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందబోతుంది విశాఖపట్నం కేంద్రంగా అన్నటువంటి ఆశ విశాఖ వాసుల్లో కూడా కలగడం ఇది ఒక ప్లస్ పాయింట్గా వైసీపీకి చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇది వైసీపీ అభ్యర్థినికి లాభించే అంశంగా కూడా చెప్పవచ్చు. ప్రచారంలో కూడా ఎక్కువగా ఇదే విషయాన్ని botsa jhansi lakshmi గారు కూడా చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఇంతేకాకుండా స్థానికంగా ఉన్నటువంటి కుల సమీకరణాలు చూసినా సరే కాపు సామాజిక వర్గానికి చెందిన ఆమె, సాధారణంగా విశాఖపట్నంలో అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి, కాపు, తెలగ, బలిజ, ఒంటరి, ఈ రకరకాలైనటువంటి కులాలు ఎన్ని ఉన్నాయి. ఆ కులాలకు కూడా ప్రాతినిధ్యం వహించేటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నాను అని చెప్పినటువంటి అవకాశం కూడా డాక్టర్ botsa jhansi lakshmi గారికి కలిగింది. అంతేకాదు, ఇప్పటికే సామాజిక వర్గాల వారీగా ఇప్పటికే ఆమె సమావేశాలు పెట్టి వారి తాలూకా మద్దతును కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా బహిరంగ మద్దతు ప్రకటించడం జరిగింది. అంటే రాజకీయాల్లో ఉన్న అనుభవం ఏ సామాజిక వర్గం లేకపోతే ఏ కార్మిక వర్గాన్ని ఎలా మన వైపు ఆకర్షింప చేసుకోవాలి, మద్దతు తీసుకొని గెలవాలి అన్నటువంటి పరిపూర్ణమైన అవగాహనలో డాక్టర్ botsa jhansi lakshmi గారు ఉన్నారని చెప్పడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఇవన్నీ పక్కన పెడితే మరో ముఖ్య కారణం, తాను మహిళ అయినప్పటికీ ఆవిడ చేస్తున్న విస్తృత ప్రచారం పట్ల అందరూ ఆకర్షితులవుతున్నారు. మరీ ముఖ్యంగా మహిళ కావడం, మహిళా ఓటర్లు చాలా ఎక్కువగా ఆవిడ్ని ఆకర్షించే అవకాశాలు ఉంటాయి. ఒక మహిళ ఎప్పుడు ఇంకో మహిళ ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తారు. అందులో వైసీపీ గవర్నమెంట్ మహిళలకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మహిళలు ఆమె వెంట నడిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా అధికారంలో ఉండడం గత ఐదేళ్ల కారణంగా పార్టీ క్యాడర్ కూడా చాలా బలంగా ఉంది విశాఖపట్నంలో. కొత్త కొత్త క్యాడర్ కూడా వచ్చి కలుస్తున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో నూతన ఉత్తేజ ఉత్తేజంతో పార్టీ శ్రేణులందరూ కష్టపడుతున్నారు కాబట్టి విశాఖపట్నం ఎంపీగా డాక్టర్ బొత్స botsa jhansi lakshmi గారి విజయం సునాయాసమే అన్నటువంటి విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. ఇంత ఇవన్నీ పక్కన పెడితే ఒక్కసారైనా సరే ఒక మహిళను, లేకపోతే విశాఖపట్నంలో పుట్టి పెరిగినటువంటి ఒక మహిళను, అంతేకాకుండా రెండుసార్లు ఎంపీగా సేవలు అందించి అనుభవం ఉన్నటువంటి ఒక మహిళా ఎంపీని తెచ్చుకోవడం వల్ల విశాఖపట్నం అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి ఆలోచనలో చాలా ఎక్కువ మంది, ముఖ్యంగా మేధావుల్లో, విద్యావర్గాల్లో, అలాగే మేధావుల్లో, మరీ ముఖ్యంగా బాగా అభివృద్ధి చెందినటువంటి విశాఖపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి ఉన్నత వర్గాల్లో కూడా ఇదే అభిప్రాయం ఉందన్నటువంటి విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. మనం చర్చించుకున్న అన్ని కారణాల్లో అట్లీస్ట్ డెబ్బై నుంచి ఎనభై శాతం కారణాలు నిజమైతే విశాఖపట్నం ఎంపీగా డాక్టర్ botsa jhansi lakshmi గారు గెలవడం ఖాయంగానే కనిపిస్తుందని స్థానికులు చెప్తున్నటువంటి మాట. మరో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. Signing off. Thank you.